రేషన్ బియ్యం మాఫియా వెనుక ఉన్న IPS ల వివరాలు తన దగ్గర ఉన్నాయన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. కేబినెట్లో చర్చించి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. సామాన్యులకు అందించే రేషన్ బియ్యం పంపిణీలో లోపాలపై దాడులు కొనసాగుతాయంటున్న మంత్రి నాదెండ్లతో మా ప్రతినిధి రామ్ ఫేస్ టు ఫేస్.
మనతో పాటు సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. పీడిఎస్ కి సంబంధించి ఏవైతే దాడులు మీరు కంటిన్యూ చేస్తున్నారో దానికి సంబంధించి ఎంత ఎంతమంది అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళ మీద తీసుకోబోయే చర్యలు ఎలా ఉండబోతాయి,
తీసుకోవాలి కదండి. ఎందుకంటే కాకినాడ పోర్టులోనే మాకు నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు దొరికిందంటే ఏ విధంగా వీళ్ళు ఎన్ని బోట్లు తీసుకెళ్లారు ఇతర దేశాలకి, అది ఆలోచించాలి.
ఎలా ఉండబోతాయి,
దీనికి సహకరించిన అధికారులు ఖచ్చితంగా కొంతమంది ఐపీఎస్ అధికారులు దీనికి సహకరించారు. ఆ వివరాలు ఉన్నాయి నా దగ్గర. నేను ఖచ్చితంగా దీనిపైన ఒక నివేదిక తయారు చేసి మా క్యాబినెట్లో మేము చర్చించుకుని నిర్ణయం తీసుకుంటాం.
ఫర్దర్గా ఎట్లాంటివి ఉండే అవకాశం ఉంది, ప్రజలకు ఏ రకమైనటువంటి ఇది మీరు ఇవ్వబోతున్నారు?
ఈ వ్యవస్థని కేవలం దుర్మార్గంగా వాళ్ళ స్వలాభం కోసం భారీ అవినీతికి పాల్పడ్డారు. సో క్షేత్రస్థాయిలో పాపం కష్టపడి పండించిన రైతన్నకే నష్టం కలిగించారు గతంలో. ఆ మార్పు ఒకటి మేము ప్రథమంగా తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేశాం. రైతుకి ఏదైతే బకాయిలు ఉన్నాయో పదహారు వందల యాభై కోట్లు అది చెల్లించకుండా వెళ్ళిపోయింది గత ప్రభుత్వం. అది మేము బాధ్యత తీసుకుని ఇంత కష్టమైన ఆర్థిక పరిస్థితులు ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారి చొరవతోటి, గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారి చొరవతోటి పదహారు వందల కోట్లలో మేము వెయ్యి కోట్ల వరకు ఆల్రెడీ రిలీజ్ చేశాం. బ్యాంకులకి ఇంకో మూడు వేల కోట్లు కట్టాం మేము. సో ఈ విధంగా మేము రైతు కోసం మేము నిలబడి రైతుకి ఎక్కడా ఇబ్బంది కలగకూడదు, భవిష్యత్తులో కూడా మేము అన్ని విధాలుగా మంచి ఫెసిలిటీస్ అందించాలని ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు సైకిల్లో చివరిగా వినియోగదారుడు వినియోగదారుడు కూడా ఎక్కడ కూడా తూనికల్లో కొలతల్లో పొరపాటు రాకూడదు, ధరలు బాగా పెరిగిపోతున్నాయని ముఖ్యమంత్రి గారు మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సందర్భంగా నూట ఎనభై ఒక్క రూపాయలకి అమ్మే కందిపప్పుని సామాన్యులకి అందుబాటులో ఉండడానికి కోసం ఈరోజు నూట అరవై రూపాయలకే దాదాపు రెండు వందల ఎనభై నాలుగు కౌంటర్లు ఓపెన్ చేసాం. ఈరోజు రైతు బజార్లో అన్ని చోట్ల కూడా మేము ఇది విక్రయించడానికి ఒక కార్యక్రమాలు పెట్టాం.
గిట్టుబాటు ధర దానికి సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి. అవి కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన సమీక్షిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము చేసే ఒక మంచి ప్రణాళిక రైతుకి అది వెసులుబాటుగా బాసటగా నిలబడతాం, కానీ రైతుకి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టడానికి మా ప్రభుత్వం ఏనాడు కూడా అటువంటిది కార్యక్రమం చేయదు.
ఇంకా స్టాల్స్ పెంచే అవకాశాలు, తర్వాత దీని మీద ఎట్లాంటి యాక్టివిటీ ఉండబోతుంది?
ఇది మొదటి రోజు అండి. ఇది సంయుక్తంగా మేము ఉన్న wholesalers, rice millers, big wholesalers, ఇందాక మీరు అన్నట్టు డీమార్ట్ కానివ్వండి, రిలయన్స్ కానీ అక్కడ కూడా నూట డెబ్బై ఐదు రూపాయలు అమ్ముతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ధర ఉండాలి, నూట అరవై రూపాయలు కిలోకే అమ్మాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని అందరితో అంగీకారం అయిన తర్వాతనే ఇది ప్రకటించాం.
దీనికి సంబంధించి కేబినెట్ లో చర్చించి మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV, విజయవాడ నుంచి.